హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Guys, ఎలా అందరూ కూడా హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో రీసెంట్ గా ఒక బొటిక్ వీడియో చేసినప్పుడు లెహంగా టజిల్స్ అన్ని కూడా భలే చూపించారు వేద గారు. మాకు పర్సనల్ గా కొనుక్కోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, మాకు టైం షార్ట్ టైం ఉంది, మాకు దొరకట్లేదు. అంత గ్రాండ్ టజిల్స్ అన్ని కూడా బ్లౌజెస్ పైన పెట్టడానికి, అలాగే మీకు ఆ లెహంగాస్ కి పేరప్ చేయడానికి దొరకట్లేదు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి Radha's Outfit నుంచి అండి. Radha's Outfit మనకు అనంతపూర్లో అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర మీకు చూసుకుంటే ఫ్యాబ్రిక్స్ తో పాటు సో లేసెస్, ఇలా టజిల్స్ అన్ని కూడా హై ఫ్యాన్సీవి ట్రెండింగ్ లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయని చెప్పొచ్చు అనమాట. కమింగ్ టు tussels 70 rupees నుంచి స్టార్ట్ అవుతూ 300 రూపీస్ వరకు అయితే ఉన్నాయి. ఇవి మనము లెహంగాస్ కి బ్లౌజ్ బ్యాక్ సైడ్ కానీ డ్రెస్సెస్ కి అలా మనం పేరప్ చేసుకుంటే చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. టైం వేస్ట్ కూడా ఉండదు అనమాట. ఆల్మోస్ట్ మ్యాచింగ్స్ అన్ని వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో ఇలాంటివి హైగా కావాలనుకున్నట్లయితే 300 రూపీస్ లో వస్తున్నాయండి. బేసిక్ వచ్చేటప్పటికి 70 రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి. Radha's Outfit అండి మన అనంతపురంలో ఓల్డ్ నీలం టాకీస్ ఆపోజిట్ లో ఎంఎన్ అండ్ ఆర్కేడ్ లో అయితే వస్తుందండి. ఇక్కడ మీరు చూసుకుంటే షాప్ నెంబరు FS 3 and 5 shops అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే వస్తాయి. ఇవి వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ రీసెంట్ గా చాలా సార్లు ఈ కాంప్లెక్స్ లో వీడియోస్ అయితే చేసామండి. మీకు బయట నుంచి కూడా విజువల్ చూపిస్తున్నాను. షాప్ రావడానికి ఈజీగా ఉండడానికి ఈ లొకేషన్ అయితే ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నానండి. సో కమింగ్ టు ఫ్యాబ్రిక్స్ అండి. సో వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్, లేసెస్, అలాగే మీకు ఇందాక చూపించిన టజిల్స్ తో పాటు రెంటల్ అవుట్ఫిట్స్ కూడా, అంటే ఒక హెవీ అవుట్ఫిట్ అనేది మనకు 10,000 రూపీస్ లో మనం చేసుకోవాలంటే అంత బడ్జెట్ లో వచ్చేది. మన అకేషన్ మనం ఏదైనా యూస్ చేయాలి అనుకున్నప్పుడు అలాంటి అవుట్ఫిట్ వేసుకుంటే బాగుంటుంది, అరే ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు మీరు రెంటల్ పర్పస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి, తెప్పించుకోవచ్చు అనమాట. స్క్రీన్ పైన నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫ్యాబ్రిక్స్ లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 1500 రూపీస్ వరకు ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చేద్దాం, వచ్చేస్తాయండి. బిఫోర్ గోయింగ్ టు వీడియో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని రండి. షాపు రాగానే చెప్పారనమాట మేడం అయితే, వేద గారు ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా ఫాస్ట్ మూవ్ అవుతుందండి. రీజన్ ఏంటో తెలుసా అండి, 50 రూపీస్ లో మీటర్ ఇస్తున్నారు ఇక్కడ. సో ఇది మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సో మనకు లాంగ్ ఫ్రాక్స్ కి, పిల్లలు చిన్న చిన్న ఫ్రాక్స్ కి కానివ్వండి, ఈవెన్ దో మనం శారీస్ లో తీసుకున్నా కూడా మనకు 5 to 6 meters అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంత వస్తుందని 300 రూపీస్ లోపే శారీ వచ్చేస్తుంది అనమాట. సో అలా అయితే బాగా ఫాస్ట్ మూవ్ అవుతుంది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. దీంట్లో మీకు కలర్స్ కూడా వస్తాయి. చాలా వరకు ఇంకా ఆర్డర్ కూడా ప్లేస్ చేశారు, వస్తున్నాయి. ఓన్లీ 50 రూపీస్ మాత్రమేనండి ఈ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ Radha's Outfit నుంచి నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ సాటన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది అనమాట. సిల్కీ స్టైల్ ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి రీసెంట్ గా మనం చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా మనము టాప్స్ కి, చిన్నపిల్లల ఫ్రాక్స్ కి యూజ్ చేస్తున్నాము. లాంగ్ ఫ్రాక్స్ లో కూడా మనము సో కొంచెం డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళు పేర్ చేస్తున్నారు అనమాట. దీనికి వచ్చేటప్పటికి మనకు ఓన్లీ 100 రూపీస్ తో వస్తుంది మీటరు. అండ్ దీంట్లో వచ్చేసి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. షైనీ షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటుంది అనమాట. క్లాత్ వచ్చేటప్పటికి ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో ప్రింట్స్ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ప్రింట్స్ అన్ని కూడా ఉన్నాయి. షాప్ వస్తే ఇంకా కూడా మోర్ ప్రింట్స్ మీరు చూడొచ్చు అనమాట. 100 రూపీస్ మాత్రమే మీటర్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది చూసుకున్నట్టయితే లైట్ గా క్రష్ వచ్చేస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా జార్జెట్ స్టైల్ వచ్చేస్తుంది. దీనిపైన మనకు సిల్వర్ తో ఉన్నది ప్రింట్ వచ్చాడు అనమాట అంతా కూడా. సో ఇది చూడండి, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా డోమన్ పాట్ బార్డర్ అంతా కూడా ఇలా హైలైట్ చేశారండి. దీంట్లో కలర్స్ అయితే మన దగ్గర చూడండి, ఈ లాస్ట్ కనిపిస్తున్నాయి కదా, అన్ని కూడా డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. 150 రూపీస్ మీటర్ అయితే వస్తుంది.
సో అని చెప్పడం మర్చిపోయాను, ఎవ్రీ మీటర్ కూడా మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ చార్జెస్ మేమే ఉంటాయండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను, వాట్సాప్ చేయండి వాళ్ళకైతే. సో మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ వీడియో మొత్తం చూసిన తర్వాత ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ 200 రూపీస్ లో చూపిస్తున్న ఫ్యాబ్రిక్ అండి ఇది. సో మనకి ఇది రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఓన్లీ 200 రూపీస్ మాత్రమే అనేది మీటర్ వచ్చేటప్పటికి. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇవైతే మనకు బ్లౌజెస్ కి, సో ఫ్రాక్స్ కి, ఎనీ అవుట్ఫిట్ అండి మనం డిజైన్ చేయించుకోవాలంటే పర్ఫెక్ట్ బొటిక్ తీసుకుని వెళ్తే మాత్రం ప్రతి క్లాత్ కూడా అద్భుతంగా వస్తుంది. క్లాత్ ఇలా చూడడానికి ఇలా ఉన్నప్పటికీ కూడా వన్స్ మన కోసం తయారై వస్తే మనం వేసుకుంటే దాని లుక్కే వేరేగా ఉంటుంది, మీకు చెప్పే అవసరం లేదండి. సో ప్రతి ఫ్యాబ్రిక్ కూడా హెవీగా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో పూర్తిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేను ఇంకా చాలా విశేషాలు అయితే మాట్లాడదాం ఇవాళ. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో మీకు అందరికీ బాగా తెలుసు, బటర్ఫ్లై ఫ్రాక్స్ అనేది బాగా హల్చల్ చేశాయి, మార్కెట్ లో తుఫాన్ లాగా వచ్చాయి. అయితే కొంతమందికి length problem, width problem, RS fabric ఇంకా కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఈ విధంగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. 100% కాటన్ తో మంచిగా వచ్చింది అనమాట. క్లాత్ వచ్చేటప్పటికి బటర్ఫ్లై కూడా డిఫరెంట్ గా వచ్చేసింది. 250 రూపీస్ మీటర్ అయితే వస్తుంది. అండ్ ఈ బటర్ఫ్లైలో మనకు సో రెగ్యులర్ గా ఇప్పుడు మనం చూస్తున్న టాప్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి బటర్ఫ్లై వచ్చేసి 200 రూపీస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే హెవీ ఉందండి, 200 రూపీస్ అండి మీటరు. అలాగే దీంట్లో మీకు చూసుకుంటూ పోతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, మీటర్ వచ్చేటప్పటికి 200 రూపీస్ అండి ఇవి. So next hot selling product అండి ఇది కలంకారీ కాటన్ అండి. సో ఈ సమ్మర్ కి అండ్ కమింగ్ ఒక 2-3 మంత్స్ ఎనీ టైం కలంకారీ ట్రెండింగ్ లో ఉంటుంది యాజ్ యూజువల్ గానే. 200 రూపీస్ తో మీటర్ వస్తుంది ఇది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని మాత్రం డిస్ప్లే చేస్తున్నాను. మీకు రాధాస్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని మీరు చూసినట్లయితే వాళ్ళు రెగ్యులర్ గా అప్డేట్స్ పెడుతూ ఉంటారు, మీరు చూడొచ్చు. ఆల్రెడీ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా మీకు కాస్ట్ కానివ్వండి, ఏదైనా ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారండి. అండ్ కలంకారీ లవర్స్ కి అయితే సిల్క్ పైన మంచి మంచి ప్రింట్స్ తీసుకొచ్చేస్తానండి. సో బేసిక్ గా ఏంటంటే కలంకారీ సిల్క్ అనేది మీకు మార్కెట్ లో 2 టైప్స్ దొరుకుతుందండి. సో మనకు 250 to 200 rupees లో కూడా దొరుకుతుంది. అది వచ్చేటప్పటికి మనకు సెకండ్ క్వాలిటీ ఉంటుంది. ఇది మనకు నెల్లూరు సిల్క్ అండి వీళ్ళ దగ్గర ఉన్నది. 350 రూపీస్ తో అలా వస్తుంది అనమాట మీటర్ వచ్చేటప్పటికి. సో సిల్క్ అనేది క్వాలిటీ హెవీ కనిపిస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడికి వచ్చాక ఫీల్ అవ్వచ్చు. At the same time designs కూడా చాలా బాగా వచ్చాయి, ప్రింట్స్ అన్ని కూడా. 350 రూపీస్ అండి సిల్క్ ఫ్యాబ్రిక్. శారీస్ కానీ మీరు ఎనీ అవుట్ఫిట్ మీరు అసలు ఇవైతే లెహంగాస్ అయితే భలే ట్రెండింగ్ ఉన్నాయి కలంకారీ అయితే. సో మీరు ఒకవేళ మీరు లెహంగాస్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఒకసారి చూడండి. ఇక ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపించేస్తాను చూడండి. మీరు చూస్తున్నారు కదా, హెవీగా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కి బాగుంటుంది. సో మీటర్ వచ్చేటప్పుడు 350 వస్తుంది. దీంట్లో కలర్స్ ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా దీంట్లో వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు చూసుకుంటూ పోతే ఇదైతే కొత్త ఫ్యాబ్రిక్ అండి. సో లైట్ వెయిట్ అయితే ఉంటుంది, టిష్యూ ఐటమ్. దీనిపైన మనకు సో మొత్తం అంతా హెవీగా వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకు 350తో వస్తుంది. ఇందులో కలర్స్ అయితే మనకు వైట్ ఉంది అండ్ బ్లూ, లావెండర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మల్ కాటన్ అండి. సో ఫ్రాక్స్ కి వీటన్నిటి కూడా చాలా యూజ్ చేస్తున్నారు, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో ఇవంతా కూడా మనకు ప్రింట్ కాకుండా థ్రెడ్ తో వచ్చాడు అనమాట. ఎంబ్రాయిడరీ స్టైల్లో 250 రూపీస్ తో స్టార్ట్ అవుతాయండి మల్ కాటన్ వచ్చేటప్పటికి. ఇందులో మీకు బాగా ట్రెండింగ్ లో ఉన్న అసలు ఈ డిజైన్స్ నేను చాలా తక్కువ చూసాను మార్కెట్ లో. ఒక్కసారి చూడండి, మల్మల్ కాటన్ పైన మొత్తం అంతా కూడా థ్రెడ్ తో అనమాట. చాలా బాగా ఇచ్చారు అసలు. ఈ ఎలిఫెంట్ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. సో హార్ట్ షేప్ ఇవన్నీ కూడా మనము ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి ఇలా కుట్టించుకోవచ్చు అండి. Mother and daughter pair up చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది సఫిషియెంట్ గా ఉంటుంది కాబట్టి వీళ్ళ దగ్గర మీరు అట్లా ట్రై చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవన్నీ కూడా. And at the same time ఇంకొక మరొక ట్రెండింగ్ అండి ఇదంతా కూడా. లెహంగాస్ లో ఎక్కడ చూసినా దుప్పటాస్ కానీ లెహంగాస్ కానీ ఈ కుప్పడం సిల్క్ పైన థ్రెడ్ వర్క్ అనేది బాగా అసలు ట్రెండ్ అవుతుంది. సో ఇవి వచ్చేసి మనకు 500 రూపీస్ మీటర్ అయితే వస్తాయి. నేను ఎక్కడో చూసాను ఇవన్నీ కూడా మనకు 700, 800 రూపీస్ అలా ఉంది. మీరు కూడా ఒకసారి చూడండి కావాలన్నట్లయితే. ఇక్కడ మీకు 500 రూపీస్ తో ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ పెళ్లి కూతురు లెహంగాస్ కి ఈ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే లెహంగా. హెవీ నెట్ పైన షుగర్ బీడ్స్ తో వస్తాయండి. 1000 రూపీస్ మీటర్ అయితే వస్తుంది. దీనిలో కలర్స్ కూడా ఆల్మోస్ట్ పేస్టల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఎక్కువ అవి ప్రిఫర్ చేస్తున్నారు. సో మీరు చూడొచ్చు అనమాట. దీంట్లో కొంచెం 600 రూపీస్ రేంజ్ లో కూడా మనకి ఈ విధంగా డిఫరెన్స్ అయితే వస్తాయన్నమాట. మనకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు అండి. పెళ్లి కూతురు అవుట్ఫిట్ అయితే మస్తు అయితే సరిపోయే విధంగా ఉన్నాయి. అండ్ మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ మనకు మీటర్ 500 రూపీస్ ఇస్తున్నారండి. లెహంగాస్ కి అయితే బాగా యూజ్ చేస్తున్నారు ఇవి. సో లైట్ గా క్రష్ ఉంటుంది. సో మీ స్పేషల్ స్టైల్లో ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా. మొత్తం అంతా కూడా గోల్డెన్ జరీతో వర్క్ అయితే వచ్చేసింది. డౌన్ పార్ట్ అంతా కూడా ఇట్లా కట్ బార్డర్ స్టైల్ వచ్చేసింది అనమాట. సో దీంట్లో కలర్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఓన్లీ 500 రూపీస్ మీటర్ అండి. స్పేస్ సిల్క్ లో కట్ వర్క్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు శారీస్ లో కానీ డ్రెస్సెస్ లో కానీ ఎనీ అవుట్ఫిట్ మీరు యూజ్ చేయొచ్చు. మీటర్ వచ్చేటప్పటికి 450 రూపీస్ తో ఇస్తున్నారండి. దీంట్లో కలర్స్ మాత్రం మామూలుగా లేవు. రస్ట్ ఆరెంజ్ అయితే ఉంది. ఆరెంజ్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. సో కలర్స్ అన్ని కూడా చూడండి ఒక్కసారి. లైట్ కలర్స్ ఉన్నాయి, at the same time dark colours కూడా ఉన్నాయి. సో అన్ని కూడా చక్కగా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. క్లాత్ కూడా సో మీరు షాప్కి వస్తే ఫీల్ అయ్యి ఆ క్వాలిటీ అయితే చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చండి. రాధాస్ మనకు అనంతపురంలో చెప్పాను కదా, ఓల్డ్ నీలం టాకీస్ ఆపోజిట్ లో ఉంటుందండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూడండి ఇవి. సో ఇదంతా కూడా మనకు మగ్గం వర్క్ అండి. సో బేసిక్ గా మగ్గం వర్క్ అంటే హై కాస్ట్లీ ఉంటుంది మనకైతే. టైం తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ టెన్షన్ పడుతుంటాం. అలాంటి టెన్షన్ లేకుండా మీకు రాధాస్లో 1000 రూపీస్కి ఇలా టిష్యూ పైన, అది కూడా సాఫ్ట్ టిష్యూ పైన కంప్లీట్ గా మగ్గం వర్క్ తో ఉన్నవి. బ్లౌజెస్ లో కానివ్వండి, హెవీగా మనకి ఏదైనా కావాలనుకున్నప్పుడు ప్రిఫర్ చేయొచ్చు అండి. మీటర్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ అనమాట. సో మనకు 1000 రూపీస్ లో ఏం వర్క్ వస్తుంది మీరు చెప్పొచ్చు ఒకసారి కావాలన్నట్టయితే. వర్క్ కూడా చూసుకొని తీసుకెళ్ళండి. సో క్వాలిటీ అండ్ ఫినిషింగ్ కూడా బాగుందండి. దీంట్లో కలర్స్ ఒక్కసారి మీరు చూస్తే ఈ లైన్ అంతా అండి, ఇదంతా కూడా మనకు మగ్గం వర్క్ లోనే వస్తాయన్నమాట డిజైన్స్ అన్ని కూడా. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. లెహంగాస్ హెవీగా అలాగే లాంగ్ ఫ్రాక్స్ కావాలి సెలబ్రిటీ స్టైల్ అనుకున్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో మొత్తం అంతా ఇట్లా బీడ్స్ తో హ్యాండ్ వర్క్ చేయించిన డిజైన్ అనమాట ఇదంతా కూడా. మీటర్ వచ్చేటప్పటికి 900 రూపీస్. కొంచెం టిష్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం షైనీగా అండ్ బ్రైట్ గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీకు చూసుకుంటే 3 కలర్స్ లైక్ ఈ లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న ప్రజెంట్ కలర్స్ అండి. ఇంకా number of designs and fabrics అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. చినాన్ పైన పొజిషన్ ప్రింట్ ఇది. సో ఎంత రియలిస్టిక్ గా ఉందో చూడండి ఒకసారి. ప్రింట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. సో ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు. అండ్ ఇవే కాకుండా రెగ్యులర్ గా మనం యూజ్ చేసే బెనారసీ అండి. సో బెనారసీ బ్లౌజెస్ కానీ అండ్ ఎక్కువ యూజ్ చేస్తుంటాం అలా బెనారసీలో కానివ్వండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి విచిత్ర సిల్క్ పైన వర్క్ తో ఉన్నవి కానివ్వండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇదైతే ఖచ్చితంగా చూడాలి ఫ్యాబ్రిక్. స్పేస్ సిల్క్ పైన మిర్రర్ కట్ వర్క్ అండి ఇది. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. మొత్తం అంతా థ్రెడ్ తో హైలైట్ చేశారు స్పేస్ సిల్క్ పైన. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేటప్పటికి మిర్రర్ కట్ వర్క్ వచ్చింది. ఇది ఆర్టిఫిషియల్ మిర్రర్ అండి. సో మరీ ఏమిటి రియల్ మిర్రర్ అయినా వెయిట్ వచ్చేస్తుంది, గుచ్చుకుంటుందని టెన్షన్ లేకుండా ఆర్టిఫిషియల్ మిర్రర్ తో ఇలా హైలైట్ చేశారనమాట. సో దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఒకటి కాదు రెండు కాదండి, లైనింగ్ క్లాత్స్ తో పాటు ఇలాంటి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే మనం దగ్గర పట్టు సారీస్ ఉంటాయి, మనకు ఏదైనా ఆపోజిట్ కాంబినేషన్ లో మనం వర్క్ మగ్గం వర్క్ ఏం చేయాలంటే ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్స్ చాలా యూజ్ అవుతాయి కదా. సో ఇలాంటి ఫ్యాబ్రిక్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నేను కొన్ని కొన్ని ఇట్లా జస్ట్ ట్రెండింగ్ లో ఏమన్నా ఏమేమి ఉన్నాయో మాత్రమే చూపించాను. మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర లైనింగ్ దగ్గర నుంచి రెగ్యులర్ యూజ్ చేసే బ్లౌజెస్ దగ్గర నుంచి అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అండ్ లేసెస్ అండి, లేసెస్ కోసం చాలా ఎదుగుతుంటారు కదా, మీరు చూడొచ్చు అనమాట. వీళ్ళ దగ్గర లేసెస్ మీటర్ 15 రూపీస్ అంటే 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలాంటి సింపుల్ థ్రెడ్ లేసెస్. సో ఇట్లా మీకు మగ్గం వర్క్ లేసెస్, చిన్న చిన్న సీక్వెన్సీ లేసెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. మగ్గం వర్క్ లాస్ట్ వచ్చేటప్పటికి మనకు మీటర్ 120 రూపీస్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. అండ్ మన శారీకి కావాల్సినవన్నీ కూడా తీసుకెళ్ళచ్చు అనమాట, మ్యాచింగ్ లో అయితే ఉంటాయి. కొన్ని కొన్ని డ్రెస్సెస్ లో కూడా మనం చిన్న చిన్న లేస్ డౌన్ పార్ట్ లో హైలైట్ చేయాలనుకుంటాం కదా, అలాంటి వాటికి ఇలాంటి థ్రెడ్ లేసెస్ యూజ్ అవుతాయి. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ లేసెస్ అయితే ఉన్నాయండి. అసలు ఎప్పటి నుంచో లేసెస్ గురించి టజిల్స్ గురించి చాలా మంది అడుగుతున్నారు కదా. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ తో పాటు ఇవి కూడా ఉండడం వల్ల మనకు టైం వేస్ట్ అయితే ఉండదన్నమాట. ఒకే చోట ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి ఏదైనా ఒక ఐడియా ఉందనుకోండి, ఇలాంటి అవుట్ఫిట్ కావాలి మనకు అనుకున్నప్పుడు మనం ఒకేసారి తీసుకుని వెళ్ళి టైలర్కి ఇచ్చేసామనుకోండి, టైం అయితే వేస్ట్ ఉండదు మనకైతే. చూడండి ఈ విధంగా సూపర్ ఉన్నాయి. అండ్ మర్చిపోయాను, ఫ్యాబ్రిక్ లో ఎప్పుడు కూడా నెట్ అనేది చాలా ఇంపార్టెంట్, నెట్ ఫ్యాబ్రిక్ అనేది. సో రెగ్యులర్ గా నెట్ ఫ్యాబ్రిక్స్ అన్ని చోట్ల చూసే ఉంటారు. వీళ్ళ దగ్గర స్పెషల్ గా దొరికే కొన్ని నెట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి, చూపిస్తారండి. మీరు చూస్తున్నట్లయితే ఇది కోరా నెట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా ఉంది నెట్. ఒకప్పుడు నెట్ అంటే కుచ్చుకుంటుందని భయం ఉండే అనమాట. ఇప్పుడు మనం ఇలా లైనింగ్ క్లాత్ లో యూస్ చేసినా కూడా పిల్లలకి అసలు సాఫ్ట్ గా ఉంది, చాలా బాగున్నాయి అసలు. దీంట్లో మనకు అమృత్సర్ నెట్ అయితే వస్తుంది. మొత్తం చూడండి అట్లా వర్క్ తో వచ్చేస్తుంది, గ్లిటర్ తో వచ్చేస్తుంది అంతా కూడా. స్పెషల్లీ గ్లిటర్ నెట్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంది, మీరు చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. ఇదంతా కూడా నెట్ ఫ్యాబ్రిక్ లో. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. నేను యాక్చువల్లీ చాలా వరకు మిస్ అయ్యి అనిపిస్తుంది అండి ఇంకా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము. సో మీరు ఫ్యాబ్రిక్స్ కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకెళ్ళచ్చు అన్నట్లు. ఇంకా కట్ పీసెస్ శారీస్ ఎప్పుడు చేసినా కూడా చాలా ఇష్టపడి తీసుకుంటున్నారు. ఇవాళ మీకు Radha's Outfits నుంచి కట్ పీసెస్ కూడా చూపించబోతున్నాను. సో వీళ్ళ దగ్గర చాలా రకాల కట్ పీసెస్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 2 పీసెస్ కట్ పీసెస్ అనమాట ఇవన్నీ కూడా, అంటే 4 మీటర్స్ 2 మీటర్స్ అలా వస్తుంది. సో మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు డైలీ వేర్ బేసిస్ లో యూజ్ చేయొచ్చు అనమాట. ఈ శారీస్ అన్ని కూడా 2 పీసెస్ కట్ పీసెస్ వస్తాయి అనమాట అన్ని కూడా. అండ్ ఇవి 70 గ్రామ్స్ శారీస్ అనమాట ఇవంతా కూడా. అలాగే ఇవి షిబోరి ప్రింట్ శారీస్ అండ్ ఇవి పటోలా డిజైన్ శారీస్. అలాగే మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు సో డోలాలో వస్తాయన్నమాట. ఒక్కసారి మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నేను డోలాలో తీసుకున్నాను, ఇది చూడండి. ఇది వచ్చేసి 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు 4 మీటర్స్, రెండు ముక్కల చీరలు అంటాం కదా అలాగా. అంటే మనం అటాచ్ చేసుకున్నా కూడా మనకు అవి కుచ్చుల్లో వెళ్ళిపోతాయి అని చెప్తున్నారు. ఒకసారి కట్ పీసెస్ అన్నప్పుడు ఖచ్చితంగా మనం చూసుకొని తీసుకెళ్తే సో వెల్ అండ్ గుడ్ అనమాట. ఇంకా కూడా సో వీలైతే ప్రాపర్గా మొత్తం 6 మీటర్స్ ఉంటుంది శారీ, 4 మీటర్స్ ఒకటి 2 మీటర్స్ ఒకటే ఇస్తున్నాము. సో అది కూడా కుచ్చుల్లో వెళ్ళిపోతుంది మేడం అని చెప్తున్నారు. సో నాకు కూడా చూడంగానే అలానే అనిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి, ఒక్కొక్కటి ఒకలా ఉంటుంది కాబట్టి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 250 నుంచి స్టార్ట్ అవుతే 600 రూపీస్ బడ్జెట్ లోనే బిట్వీన్ రేంజ్ లోనే కట్ పీసెస్ అన్ని కూడా చూపిస్తానండి. అండ్ స్పేస్ సిల్క్ లో కూడా మనకు కట్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ కట్ పీసెస్ వల్ల చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట మనమైతే.
అండ్ ఇవి చూసుకుంటే కడ్డీ జార్జెట్ స్టైల్ వస్తాయి అనమాట మనకు. విస్కోస్ జార్జెట్ వల్ల దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. అలాగే ఇవన్నీ కూడా మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి కట్ పీసెస్ అన్ని కూడా. వావ్, ఇదైతే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి స్మూత్ ఉంది. డైలీ వేర్ బేసిస్ కి చాలా బాగుంటుందండి. సో ఇవి అటాచ్ చేసినా కూడా మనకు కుచ్చిల్లో వచ్చేలాగా ఉన్నాయి కాబట్టి ఆరామ్సే మనం యూజ్ చేయొచ్చండి. 250 రూపాయల నుంచి మొదలవుతూ 600 రూపాయల లోపే మీకు ఈ కట్ పీసెస్ అన్ని కూడా వచ్చేస్తాయండి. Radha's Outfits లో వీటితో పాటు లైనింగ్ క్లాత్స్ ఉన్నాయండి. Crepe and cotton different different fabrics అయితే ఉన్నాయి. ఇవి లైనింగ్ క్లాత్స్ అనమాట అన్ని కూడా. అలాగే మనకు సాటిన్ లో కూడా ఉన్నాయి అనమాట లైనింగ్. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అయితే స్పెషల్ గా చెప్పాలి. సో బేసిక్ గా ఏంటంటే ఇలాంటి డిజైన్ వేర్ ఫ్రాక్స్ చూస్తున్నాను అనమాట. ఫుల్ గా మనకు మంచిగా డిజైన్ చేస్తుంటారు ఫ్రాక్స్ అన్ని కూడా. ఫొటోస్ అన్నిటి కూడా స్టిఫ్ గా ఉంటాయి. అలాగే లుక్ వైజ్ కూడా ఒక ఏంజిల్ లుక్ వస్తుంది అనమాట అవుట్ఫిట్ వచ్చేటప్పటికి పిల్లలకి. అలాంటి అవుట్ఫిట్ చేయించాలనుకున్నా కూడా సాటిన్ లో ప్రీమియం వస్తుందండి, కొంచెం షైనీగా ఉంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా Radha's Outfit లో ఉన్నాయి. సో మీ పిల్లలకి బర్త్డేస్ కానీ అకేషన్స్ కానీ మీరు ఖచ్చితంగా మీకు నచ్చిన డిజైన్ మీరు డిజైన్ చేయించుకోవాలి అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కోసం చూస్తున్నట్లయితే డెఫినెట్లీ మీరు Radha's Outfit వాళ్ళని అప్రోచ్ అవ్వండి. సో గైస్ చూసారు కదండి Radha's Outfit గురించి కంప్లీట్ గా ఎక్స్ప్లోర్ చేశాను అంతా కూడా. సో ముఖ్యంగా ఇందులో నాకు బాగా నచ్చిన విషయాలు ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అనేది 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అన్ని కూడా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చారు. అండ్ ఏ ఫ్యాబ్రిక్ లో కూడా క్వాలిటీలో మాత్రం ఎక్కడ రాజీ పడలేదు వీళ్ళు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి సో కట్ పీసెస్ కోసం చాలా మంది అడుగుతున్నారు. సో యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇవే కాకుండా tussels, లేసెస్ అన్ని ఒకే చోట దొరికిపోతాయి. లేడీస్ కావాల్సిన అన్ని కూడా టైం వేస్ట్ లేకుండా. అండ్ నెక్స్ట్ హైలైట్ పాయింట్ ఏంటి అంటే ఇంత అవుట్ఫిట్ తీసుకెళ్లి అంత బడ్జెట్లో మేము కుట్టించుకోలేము అనుకున్న వాళ్ళకు కూడా, టైం లేని వాళ్ళకు కూడా రెంటల్ డ్రెస్సెస్ వీళ్ళు అందుబాటులో పెడుతున్నారండి. రెంటల్ డ్రెస్సెస్ కూడా కొన్ని మీకు శాంపుల్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో వీటిలో మీకు నచ్చిన రెంటల్ డ్రెస్సెస్ ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఫ్యాబ్రిక్ స్టోర్ వెళ్ళి విజిట్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి లొకేషన్ మరొకసారి చెప్తున్నాను. మన అనంతపురంలో ఓల్డ్ నీలం టాకీస్ ఆపోజిట్ లో M&M arcade కొత్త బిల్డింగ్ ఉందండి. ఈ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ లోనే షాప్ వస్తుందండి, Radha's Outfit అని చెప్పేసి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్, అలాగే వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. Thank you so much for watching అండి. The next vlog. Bye guys.